నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉచిత ఇసుక విధానంపై cm chandrababu naidu కీలక వ్యాఖ్యలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మంత్రులు, ఎమ్మెల్యేలు ఉచిత ఇసుక విధానంలో జోక్యం చేసుకుని చెడ్డ పేరు తెచ్చుకోవద్దని చంద్రబాబు అనడం వెనక గత అనుభవాలే కారణం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఫ్రీ ఇసుక విధానం అమలు చేస్తున్నందున దీనిపై బురద జల్లడానికి విపక్ష వైసీపీ సిద్ధంగా ఉంటుందని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు, కీలక నేతలు ఇసుక విధానంలో జోక్యం చేసుకోవద్దని హితవు పలుకుతున్నారు. అదే టైంలో మన పైన ఆరోపణలు వస్తే చర్యలు ఉంటాయని పరోక్షంగా హెచ్చరికలు కూడా చేసినట్లు చెప్తున్నారు. ఏపీలో వర్షాకాలం పూర్తిగా రానందున అప్పటి వరకు ఫ్రీ ఇసుక విధానంలో డంప్ యార్డ్లో ఉన్న ఇసుకను పూర్తిగా వినియోగదారులకు అందించాలన్నారు. అక్టోబర్ తరువాత ఇసుక రీచులన్నీ అందుబాటులోకి వస్తాయని అధికారులకు చెప్తున్నారు. బోట్ సొసైటీలకు కూడా అనుమతి ఇస్తున్నారు. డంప్ యార్డ్లో నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఉందన్నారు చంద్రబాబు నాయుడు. రాబోయే రోజుల్లో భవన నిర్మాణాలు ప్రారంభమైతే వచ్చే మూడు నెలల్లో కోటి టన్నుల ఇసుక అవసరమవుతుందంటున్నారు. నదుల్లో పూడిక, బోట్ సొసైటీల ద్వారా ఎనభై లక్షల టన్నుల ఇసుక వస్తుందంటున్నారు. కొత్త మంత్రులు ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని సూచించారు. మంత్రులు తమ శాఖల పరిస్థితిని ప్రజలకు వివరించాలంటున్నారు చంద్రబాబు. ఎటువంటి వివాదాలు లేకుండా ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవాలని, ముందుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు cm chandrababu naidu. జగన్ ప్రభుత్వం అమలు చేసిన ఇసుక విధానం ఆ పార్టీ ఘోర వైఫల్యానికి ఒక కారణంగా విశ్లేషకులు చెప్తున్నారు. రాబోయే రోజుల్లో అదే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి రాకుండా ముందు జాగ్రత్తగా చంద్రబాబు మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఈ తరహా హెచ్చరికలు జారీ చేశారంటున్నారు. ఉచిత ఇసుక విధానం అమలు చేసినా దానికి కూడా పర్మిట్లు అవసరమవుతాయి. ఇసుక అవసరమైన వారికి స్థానిక సంస్థల ద్వారా ఆన్లైన్ పర్మిట్లు అందజేస్తే జగన్ సర్కార్లో జరిగిన విధంగా అక్రమాలకు అవకాశం లేకుండా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. గత ప్రభుత్వ విధానాల వల్ల ప్రజలు ఇసుక పాలసీతో ఇబ్బంది పడ్డారని, ఇసుక సమస్య పరిష్కారానికి పగడ్బందీగా ఇసుక పాలసీ అమలు చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇసుక సరఫరాలో అమలు చేసిన పాలసీల్లో పెద్దగా లోపాలు లేకున్నా అధికార కూటమిలో ఉన్న జనసేన నేతలు కూడా అప్పట్లో విమర్శలు చేశారు. చంద్రబాబు, లోకేష్ పై కూడా నిరాధార ఆరోపణలు చేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన విధానాలు ఎంత సంక్షోభానికి కారణమయ్యాయో అందరికీ తెలుసు. రెండు వేల పదహారులో తెచ్చిన ఉచిత ఇసుక పాలసీ వల్ల వచ్చిన ఫలితాలు, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పాలసీలు మార్చడం వల్ల జరిగిన నష్టం అన్నిటినీ కూలంకషంగా ఆలోచించి రాబోయే రోజుల్లో ఉచిత ఇసుక పథకానికి పగడ్బందీగా అమలు చేయాలని చంద్రబాబు యోచిస్తున్నారు. ఇసుక క్వారీల నిర్వహణలో పారదర్శకత, ఆయా జిల్లాల్లో స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు జోక్యం లేకుండా పథకం అమలు చేయాలని అధికారులకు సూచిస్తున్నారు చంద్రబాబు నాయుడు. మంత్రులు ఎవరి శాఖలు వాళ్ళు చూసుకోవాలని, ఇతర శాఖల్లో జోక్యం చేసుకోవద్దని స్పష్టం చేశారు. గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మధ్య తేడాను ప్రజలు గుర్తించేలా పనిచేయాలని మంత్రులకు చంద్రబాబు సూచించారు. కళ్ళు నెత్తికెక్కితే చర్యలు తప్పవని మంత్రులతో చంద్రబాబు ఘాటుగా హెచ్చరించడం వెనుక ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉండేందుకే అంటున్నారు. మొత్తం మీద ఫ్రీ ఇసుక విధానంలో చంద్రబాబు అనుసరిస్తున్న వైఖరి ప్రభుత్వ ప్రతిష్టను మరింత పెంచేదిగానే ఉందంటున్నారు విశ్లేషకులు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.